నమస్తే లోకేష్ గారు, ఇది నరసరావుపేట ఏరియా హాస్పిటల్లో గర్భిణీ స్త్రీల కోసం ఏర్పాటు చేయబడ్డ స్పెషల్ వార్డు. చూడండి ఎంత దారుణంగా ఉందో, విపరీతమైన వాసన, అత్యంత నీచమైనటువంటి వాతావరణం. అక్కడే అప్పుడే పిల్లల్ని కని పచ్చి ఒంటితో ఉన్నటువంటి గర్భిణీ స్త్రీల దగ్గర ఎంత చండాలం, ఎంత చెత్త, ఆ దొడ్లు, శుభ్రత లేనటువంటి ఆ బాత్రూమ్స్ ఎంత చండాలంగా ఉందంటే చూడండి సార్. మనం మనుషులం కాదు సార్, గవర్నమెంట్ యొక్క కనీస బాధ్యత కాదు. డబ్బులున్న వాళ్ళు పెద్ద పెద్ద హాస్పిటల్లో చూపించుకుంటున్నారు, కానీ డబ్బు లేని వాళ్ళకి డబ్బు లేక ఊరికే ఉచితంగా వచ్చి ఇక్కడ ఉంటున్నారైనా వాళ్ళకి ఆ వసతులు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా? ప్రభుత్వం వీళ్ళందరి దగ్గర పన్నులు తీసుకోవట్లేదా? చూడండి సార్, వాళ్ళకి పక్కకి వరుస నుంచి, ఆ పక్కనే ఉన్న బెడ్స్ నుంచి, ఆ బెడ్ వరుస నుంచి ఇంకో పక్క వెళ్ళడానికి దారి లేదు, ఆ సందులో నుంచి వెళ్ళాలి. ఎంత దారుణంగా ఉన్నారంటే అసలు అక్కడ కనీసం ఫ్యాన్ సౌకర్యాలు లేవు. ఒక బెంచ్కి ఒక మంచానికి ఇంకో మంచం కరిపించి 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 అసలు అప్పుడే పుట్టిన బిడ్డలు ఏదైనా రోగం సోకితే వాళ్ళ పరిస్థితి ఏంటి? పైనుంచి ఊడిపోయే పెచ్చులతో, దరిద్రమైనటువంటి వాతావరణంతో చూడండి. ఇది ఇది ఆడపిల్లల, చిన్నపిల్లల వార్డు ఇది. ఎంత దారుణం అండి ఇది అసలు. నరసరావుపేట నరసరావుపేట పల్నాడు రోడ్లో ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్, స్పెషల్గా గర్భిణీ స్త్రీల కోసం ఏర్పాటు చేయబడిన హాస్పిటల్ ఇది. చూడండి ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉందో. ఇది ఎంతవరకు న్యాయం సార్? ఇది వాళ్ళు పేదవాళ్ళు అయితే ఇంత దారుణంగా ట్రీట్ చేయాలా సార్? ఒక్కసారి మీరు చూడండి, చూసి ఈ ప్రజల దీన స్థితి నుంచి మీరు కాపాడండి సార్. ఏదైనా జరిగితే అదిగా పెచ్చులు చూడండి, జారి పడితే పిల్లల పరిస్థితి ఏంటి సార్? లోకేష్ గారు దయచేసి మీరు చర్యలు తీసుకోవాలి.